హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేస్తున్నాను నార్మల్ రైస్తో. దానికోసం ముందుగా చికెన్లోకి ఉల్లిపాయ, కొత్తిమీర, మెంతి, పెరుగు, నెయ్యి, ఒక నిమ్మకాయ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్లోకి కొద్దిగా ఉల్లిగడ్డలు అండ్ పచ్చిమిర్చి వేసిన తర్వాత కొద్దిగా పసుపు, పసుపు వేసిన తర్వాత కారం ఒక 2 స్పూన్స్, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం కదా. కారం వేసిన తర్వాత ఉప్పు సరిపడినంత ఉప్పు, రైస్కి సరిపడినంత. ఇది వేసిన తర్వాత బగారా సామాన్లన్నీ, స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు తర్వాత ఒకటి నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ వేసిన తర్వాత దీన్ని మొత్తం కలుపుకోవాలి. నెయ్యి వేసాను. నెయ్యి తర్వాత బిర్యానీ మసాలా వేసిన తర్వాత ఇవన్నీ మంచిగా కలిపేటట్టు మంచిగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకోవాలి, అవసరం లేకపోతే దీంతోనే చికెన్ ఉడికిపోతుంది. నేను కొన్ని వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది చికెన్ మూత పెట్టి మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అవసరం కదా, దీనికోసం సపరేట్ ఆయిల్ వేసి ఆనియన్స్ అన్నీ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను ఇందులో అల్లం వేయడం మర్చిపోయినా, ఇప్పుడు వేస్తున్నాను. ఇవి ఫ్రై అయిపోయినాయి ఆనియన్స్. ఇవి తీసి మొత్తం ఇట్లా పొడిలాగా చేసి ఈ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో వేయాలి. కొన్ని ఉంచుకోవాలండి, అవి మీద గార్నిష్ చేయడానికి యూజ్ అవుతాయి. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టి ఉడకనివ్వాలి. ఇది ఉడికిన తర్వాత ఈ పక్కకి రైస్ని ఒక 1 అవర్ ముందు నానబెట్టుకున్నాను, నార్మల్ రైసే. నానబెట్టుకున్న రైస్లో కొద్దిగా నెయ్యి, స్పైసెస్ అన్నీ వేసాను. అయితే ఈ కర్రీలోంచి కొద్దిగా సూప్ నేను తీస్తున్నాను, ఎందుకంటే ఇది రైస్ తినేటప్పుడు యూజ్ అవుతుంది. ఇది అన్నం ఉడికిపోయిందండి, 75% కుక్ అయిన తర్వాత ఇందులో వేయాలి. ఇందులో వేసి మీద ఫ్రైడ్ ఆనియన్స్, ఫుడ్ కలరు, కొత్తిమీర ఇవన్నీ వేసి మూత పెట్టేసి బరువు పెట్టుకోవాలండి. ఒక 20 నిమిషాల పాటు సిమ్లో ఉంచాలి. 20-15 నిమిషాలు సరిపోతుంది. తర్వాత 5 మినిట్స్ ఆఫ్ చేసిన తర్వాత అలాగే ఉంచాలి. ఇప్పుడు వేడివేడి బిర్యానీ రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వ్ చేసుకోవడమే. Bye bye.